హుస్నాబాద్లో గిరిజనుల ఐక్యతకు ప్రతీకగా ఈ నెల 8వ తేదీన తిరుమల గార్డెన్స్లో భారీ గిరిజన సమ్మేళనం జరగనుంది. హుస్నాబాద్ పట్టణంలోని జీకే ఫంక్షన్ హాల్లో శుక్రవారం గిరిజన సంఘాల నాయకులు సమావేశమై ఈ కార్యక్రమంపై చర్చించారు. ఈ సందర్భంగా ఉద్యోగుల సంఘం రాష్ట్ర నాయకుడు బానోత్ కిషన్ నాయక్ మాట్లాడుతూ, కొంతమంది గోండు ఆదివాసీ నాయకులు సుప్రీంకోర్టులో పిటిషన్ వేసి లంబాడీలను ఎస్టీ జాబితా నుంచి తొలగించడానికి కుట్రలు పన్నుతున్నారన్నారు. వారితో కొన్ని ఆ దుష్ట శక్తులు కూడా పనిచేస్తున్నాయి. లంబాడీల హక్కులను కాపాడుకోవడం కోసం భవిష్యత్తు కార్యాచరణలో భాగంగా ఈ మహాసభను నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈ సమావేశంలో గిరిజన ఉద్యోగులు సంఘ నాయకులు లావుడియా భిక్షపతి, లావుడియా రవి, గుగులోతు శంకర్ నాయక్, భుక్యా శ్రీనివాస్, భుక్యా తిరుపతి నాయక్, గుగులోతు రాజు నాయక్, భుక్యా కృష్ణ నాయక్, గుగులోతు తిరుపతి నాయక్, మాలోతు రామచంద్ర నాయక్, ధరావతు తిరుపతి నాయక్, భుక్యా మోతీలాల్ నాయక్, బానోతు అనిల్ నాయక్, వెంకటేష్ నాయక్, లకావత్ వెంకటేష్ నాయక్, మోహన్ నాయక్ తదితరులు పాల్గొన్నారు.